కథాస్రవంతి.
శ్రీ ViVina Murthy, శ్రీ MV.రాయుడు గార్ల సంపాదకత్వంలో వెలువడి మనసు ఫౌండేషన్ ప్రచురించిన రాచకొండ విశ్వనాథ శాస్త్రి రచనా సాగరం సంపుటం నుండి ఆరు సారా కథలు.
మోక్షం కథ.
రచన కీర్తిశేషులు రాచకొండ విశ్వనాథ శాస్త్రి. వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. కోరినవారు సేకరణ శ్రీ వృద్ధుల కళ్యాణ రామారావు, శ్రీ ఎన్.కె.బాబు. రావిశాస్త్రి గారి కథలు వినిపించడానికి అనుమతించిన వారి కుమారుడు శ్రీ ఉమాకుమార శాస్త్రి గారికి కృతజ్ఞతలు. శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి 1922వ సంవత్సరం జూలై 30వ తేదీన శ్రీకాకుళంలో నారాయణమూర్తి సీతాలక్ష్మి దంపతులకు జన్మించాడు. రాచకొండ విశ్వనాథ శాస్త్రి వృత్తిరీత్యా న్యాయవాది. రావిశాస్త్రిగా ప్రసిద్ధుడైన ఆయన కథల్లో కూడా న్యాయవాదే. నేటి సమాజంలో నిత్యము పై తరగతుల వారి అన్యాయాలకు, దౌర్జన్యాలకు గురై చిత్రహింసలు పడుతున్న దీనహీన ప్రజల తరఫున తన ప్రతి రచనలోనూ వకాల్తా పుచ్చుకుని సాంఘిక ఆర్థిక న్యాయం కోసం వాదించాడు. సమాజం అట్టడుగు పొరల్లో అనుక్షణం భయపడుతూ జీవించే అధో జగత్ సహోదరుల సమస్యలను, వాటి వల్ల కలిగే దుఃఖాన్ని సూటిగా గుండెలకు నాటేలా చెప్పి పై జీవితం పట్ల పాఠకుల సానుభూతి పిండగల ఏకైక ప్రతిభావంతుడు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల మాండలికంలో అట్టడుగు వర్గాల భాషలో సొగసుగా, ప్రతిభావంతంగా, ప్రభావవంతంగా పాఠకుల హృదయాలకు హత్తుకుపోయేలా పదునైన రచనలు చేశారు. 1947 ప్రాంతంలోనే న్యాయవాద వృత్తిని స్వీకరించాకనే శ్రీకాకుళం, విశాఖ జిల్లాల జనజీవితాన్ని విస్తృతంగా పరిశీలించసాగారు. పట్టణ జీవితంలో వస్తున్న పెను మార్పులను గమనించారు. గురజాడ Appa Rao, శ్రీపాదల తరువాత మాండలిక శైలిని ఆయనంత ఎక్కువగా వాడిన వారు లేరు. అమానుషత్వం పెరుగుతున్న సమాజంలో గిలగిలలాడేవారి ఆరాటాలను తన రచనల్లో చిత్రించాడు. రావిశాస్త్రి కథా కథన పద్ధతి చాలా పదునైనది. తెలుగు నవలా ప్రపంచంలో విజయవంతమైన ప్రయోగాత్మక నవలల్లో రావిశాస్త్రి రచించిన అల్పజీవి మిక్కిలి ఎన్నదగినది. ఇది ఆయన మొట్టమొదటి నవల. ఈ నవలను ఆయన 1952లో రచించారు. తరువాత రాజు మహిషి, రత్తాలు రాంబాబు అనే రెండు అసంపూర్ణ నవలల్ని రచించాడు. ఈయన జీవితం చరమాంకంలో ఇల్లు అనే నవలను రచించాడు. అయితే ఈయన రచించిన నవలల్లోకెల్లా అల్పజీవి నవలనే ఉత్తమమైన నవలగా విమర్శకులు భావించారు. ఆయన నవలల్లోకెల్లా అత్యధిక ప్రజాదరణ పొందిన నవల కూడా ఇదే. వారి రచనల జాబితా కథాసాగరం, ఆరు సారా కథలు, రాచకొండ కథలు, ఆరు సారో కథలు, రాజు మహిషి, కలకంఠి, బానిస కథలు, రుక్కులు, ఆరు చిత్రాలు, రత్తాలు రాంబాబు, సొమ్ములు పోనాయండి, గోవులుస్తున్నాయి జాగ్రత్త, బంగారం, ఇల్లు ముఖ్యమైనవి. వీరు రాసిన నాటకం నాటికలు: నిజం నాటకం, తిరస్కృతి నాటిక, విషాదం నాటిక.
ఆయన కథకుడే కాదు, నటుడు కూడా. ఆయన రాసిన నిజం నాటకంలోనూ గురజాడ కన్యాశుల్కం నాటకంలోనూ నటించారు. నిజం నాటకం ఆ రోజుల్లోనే, అంటే 1962 ప్రాంతంలో 100 ప్రదర్శనలు ఇవ్వడం విశేషం. రచయిత ప్రతివాడు తాను రాస్తున్నది ఏ మంచికి హాని కలిగిస్తుందో, ఏ చెడ్డకు ఉపకారం చేస్తుందో అని ఆలోచించవలసిన అవసరం ఉందని నేను తలుస్తాను. మంచికి హాని, చెడ్డకు సహాయం చేయకూడదని నేను భావిస్తాను అన్నారు రావిశాస్త్రి. 1983లో ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు గౌరవ కళాప్రపూర్ణ ప్రకటిస్తే దానిని తిరస్కరించారు. 1922 జూలై 30న పుట్టి పీడిత తాడిత ప్రజల పక్షాన న్యాయం కోసం పోరాడి విరసం వ్యవస్థాపకుల్లో ప్రముఖుడిగా నిలిచి అన్యాయాలను ఎదిరించి నెలల తరబడి జైలు పాలై ప్రభుత్వ బిరుదుల్ని అవార్డుల్ని తిరస్కరించి పతితుల కోసం, భ్రష్టుల కోసం, బాధా సర్పదష్టుల కోసం, దగాపడ్డ తమ్ముల కోసం, చల్లారిన సంసారాల కోసం, చీకట్లు ముసిరిన బ్రతుకుల కోసం తుది శ్వాస వరకు అవిశ్రాంతంగా ఉద్యమించి 1993 నవంబరు 10వ తేదీన రావిశాస్త్రి పెన్ను కన్ను మూశాడు. ఆరుసారా కథల సంపుటి ముందు మాటలో శ్రీశ్రీగారు అన్నట్టుగా అతడు కళాస్రష్ట. అతడు వ్రాసిన 6 కథానికలు, 6 కళాఖండాలు. తెలుగులో ఒక్క గురజాడ మహాకవికి మాత్రమే సాధ్యమైన పాత్ర చిత్రణ ఈ కథల్లో కనపడుతుంది. ఇవి వాస్తవికతకు ఒక నివాళి. వీటిలో కథనం ఉంది, కావ్యం ఉంది, డ్రామా ఉంది, జీవితాన్ని నిశితంగా పరిశీలించడం ఉంది. ఆ చూసిన మీదట దానిమీద వ్యాఖ్యానించినట్టుగా కనిపించని వ్యాఖ్యానం ఉంది. రావిశాస్త్రి గారి ఆరుసారా కథల్లో ప్రత్యేకంగానూ ఆయన రచనలు అన్నింటిలోనూ ప్రఖ్యాత జర్మన్ నాటక రచయిత దర్శకుడు బెర్టోల్ట్ బ్రెక్ట్ దూరీకరణ సూత్రం, ఎలినేషన్ ఎఫెక్ట్, తాదాత్మ్య విచ్ఛిత్తి కనిపిస్తుంది. ఆరుసారా కథల్లో రావిశాస్త్రి గారు రాజ్యం, ప్రజల, ముఖ్యంగా అణగారిన ప్రజలపైన తన అధికారం చూపడానికి సులభంగా, అది కూడా వలసవాదులు ఎదురు తిరిగే ప్రజలను అణిచివేయడానికి పనికి వచ్చే శిక్షాస్మృతి, మిగిలిన వలసవాద న్యాయ సూత్రాల సహాయంతో రాజ్యం కొమ్ము కాచే రెండు ముఖ్య సంస్థలు పోలీసు, న్యాయ వ్యవస్థల గురించి ఒక తిరస్కార విమర్శ చూపించారు. అయితే పోలీసుల గురించి మాట్లాడినప్పుడు వాళ్ళ బాధను, నిస్సహాయతను సహానుభూతితో చూపుతారు. బాధితుల కష్టాలను ఎంతగా గుండె తరుక్కుపోయేలా వర్ణిస్తాడో ఆ కష్టాలకు కారకులైన వారిని అంతగా గేలి చేసి నడివీధిలో గుడ్డలు ఊడదీసి వదిలిపెడతాడు. ఒకవైపు కరుణతో కూడిన విషాదం, మరోవైపు కసిని రగిల్చే హాస్యం. ఈ రెండింటి మేళవింపు శాస్త్రిగారి రచనలు. విషాదభరితమైన హాస్యం నుండి జీవితపు సంక్లిష్టతలు, అసంబద్ధతలు, అన్యాయాలు ఆవిష్కరింపబడతాయి. ఈ సంగతి నికోలాయ్ గొగోల్కి తెలుసు, చార్లీ చాప్లిన్కి తెలుసు, మన రాచకొండ విశ్వనాథ శాస్త్రికి తెలుసు. సారా కథల్లో ఈ మేళవింపు స్పష్టంగా కనిపిస్తుంది.
మోక్షం కథలో పుల్లకల్లు నిషాపదార్థం కనుకను, పుల్లకల్లు తీపికల్లు నుంచి, అదేమో తాటి చెట్టు నుంచి వస్తాయి కనుకను తప్పంతా తాటి చెట్టుదే అని వాదించిన ముద్దాయి మూలంగా Majistrate కి పిచ్చి లేస్తుంది. చివరికి ఆయన పిచ్చాసుపత్రికి తీసుకెళ్తే గవర్నమెంట్ పిచ్చాసుపత్రి, అవును గవర్నమెంట్కి పిచ్చెక్కింది కదూ పాపం అంటాడు.
నరకం ఎలా ఉంటుంది? చీకటి చీకటిగా. రావుగారి తలంతా వర్షాకాలంలో కటిక చీకట్లో చిట్టడివిలా ఉంది. పైన భగ్గున మండే సూర్యుడు, బయట పెళ్ళున కాసే ఎండ. ఎండ ఎలా ఉంది? పులికోరలా, పాము పడగలా. నరకం ఎలా ఉంటుంది? పులితో పాముతో చీకటిగా. కచేరీలో అంతా చీకటిగా ఉంది. ఎదురుగా బల్లమీద నల్లని చీకటి గుడ్డ. సిరా పడితే విషంలో విషంలా కలిసిపోతుంది. ప్లీడర్ల నల్లకోట్ల నిండా వికృతంగా క్రూరంగా చీకటి. పోలీసువారి ఎర్రటోపీల నిండా చారలు చారలుగా చీకటి. చుట్టూ పడున్న ఖాళీ సారా కుండల నిండా చల్లారిన చీకటి. ముద్దాయిల కళ్ళ నిండా దీనంగా అజ్ఞానపు చీకటి. బంట్రోతు వెళ్ళి 11 గంటలు కొట్టగానే రావుగారు కచేరీలో బెంచి మీద కూర్చున్నారు. 20 ఏళ్లై ఇలా కచేరీలో అడుగుపెట్టడం, టంగున 11 మోగడం, ఎన్నాళ్లకో మోక్షం. ఈ ఊరొచ్చి ఇలా గంటలు వింటూ అప్పుడే ఏడాదయింది. నిన్న లెక్కలు కూడి రిపోర్టు పంపిన ప్రకారం ఈ ఏడాదిలోనూ 6,000 సారా కేసులు, పారా కేసులు 6 కేసులు, 3,000 మంది జరిమానాలు కట్టుకున్నారు. దాదాపు 3,000 మంది జైలుకు పోయారు. 50 మంది కాబోలు ఇళ్లకి శుభంగా పోగలిగారు. ఒక్క ఏడాదిలో తన చేతి మీదుగా ఇంతమంది? మొత్తం 20 ఏళ్లలోనూ ఈ విధంగా ఎంతమంది? లెక్క కట్టలేక, ఊహించుకోలేక, అంతు దొరక్క రాత్రంతా నిద్రపట్టలేదు. తల నొప్పిగా ఉంది. జ్వరం తగిలిందా? అలానే ఉంది. ఒళ్లంతా మండుతోంది. బయట ఎండలా, పాము పడగలా. రాత్రల్లా దయ్యాల ముఖాలే కనిపించాయి. వాళ్ళంతా అన్ని వేల మంది ఇప్పుడెక్కడ చెప్పమా? ఎక్కడా? కటకటాల వెనక కుళ్ళి కుళ్ళి ఉంటారు. అక్కడే అందులోనే చచ్చుంటారు. బయటకొస్తే పగబట్టి ఉంటారు. నా మీద కొన్ని వేల పగలు, లోకంలో కోటాను కోట్ల పగలు, పాముల్లా వాటి పడగల్లా. ఏమిటి ఏమిటివి? కొత్త కేసుల్లో సారా ట్యూబులు సార్ అన్నాడు బెంచి గుమస్తా. అంతేనా? రోజూ ఇలాగే పాముల్లా సారా ట్యూబులు, మోటార్లవి, సైకిళ్లవి, ఎర్రవి, నల్లవి, అన్నింట్లోనూ సారా. కోర్టుకొస్తే సారా, కోర్టులో ఉన్నంతసేపు సారా, రోజూ దాదాపు ప్రతి కేసు సారా. కూలీలు జైలుకి, కుష్ఠరోగులు జైలుకి, అమాయకులు జైలుకి, దరిద్రులు జైలుకి, ఆడవాళ్లు అనాథలు అంతా జైలుకి. మరెక్కడికి? అంతా జైలుకే. రావుగారి మెదళ్ళలో చలి. కీకారణ్యంలో చీకటి చినుకుల్లో అల్లుకున్నట్టుగా మెదళ్ళలో చలి అల్లుకుంటోంది. ఎవరది?
ఏమిటి సార్ అని అడిగాడు బెంచి గుమస్తా. ఓహో, కోర్టు కదూ, మర్చిపోయాను. ఎదురుగా నిల్చున్న ఆడమనిషి, ముద్దాయివేనా? అవును బాబూ. బెంచి గుమస్తా కాగితం కట్టకొట్టి చేతికి అందించాడు. ఎదర నిల్చున్న ముద్దాయి 30 ఏళ్లది, చింపిరి జుట్టుది, పాలిపోయిన ఎర్రనిది. ఆమె కాళ్ల నిండా బురద బురద, వంటి నిండా బుగ్గి బుగ్గి, కోక నిండా డాగులు డాగులు, తల నిండా పేలు పేలు, కళ్ల నిండా జడుపు జడుపు, గుండెల్లో భయం భయం, చేసిన నేరం సారా సారా. ఏమ్మా, నీ దగ్గర సారా పట్టుకున్నారా? మామూలుగానే మాట్లాడుతున్నాను, మరేం భయం లేదు. రాత్రల్లా పిచ్చెక్కినట్టుగా ఉంది, మరేం భయం లేదు. మాట్లాడవే, సారా పట్టుకున్నారా? ఆడదాన్ని సరిగా రోజూలాగే కసిరాను, మరేం పర్వాలేదు. పట్టుకున్నారా? పట్టుకున్నారు బాబూ. నేరం చేసావా? నేరం చేసేవా అంటే ఏటి చెప్పేది బాబూ, అర్ధ రూపాయి కూలి డబ్బులిచ్చి మొయ్యమన్నారు బాబూ. అదే నేరం చేసావా? ఏటరగనట్టు సావుకారు బాబు వల్లకున్నాడు బాబూ. షావుకారు సంగతి కాదు, నువ్వు నేరం చేసావా లేదా? చేశాను బాబూ. డబ్బు కట్టుకోగలవా? ఎంత బాబూ? 100. 100 రూపాయలే? 100 రూపాయలే ఉంటే అర్ధ రూపాయి కూలి డబ్బులకు అమ్ముడు పోతానా బాబూ? అయితే 6 వారాలు జైలు జైలు. మామూలు ధోరణిలో పడుతున్నాను, మరేం భయం లేదు. కొంచెం తలనొప్పిగా ఉంది. రాత్రల్లా దెయ్యాలు ఎవరో కివ్వున. ఏమిటది? ఏడుపా? ఎవరిది? నా కొడుకు బాబు. వాళ్ళకోరా నాయనా. ముద్దాయి వెనక నుంచి ఆమె కాళ్లు పట్టుకుని 3 ఏళ్ల పిల్లడు, భావి పౌరుడు, భగవంతుడు ఎలా పుట్టించాడో అలా ఉన్నవాడు భయంతో ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడు? నిన్న ఏళ్టకి తిన్న కూడు మరేడ్డా బాబూ? ఆకలి, ఏడుస్తున్నాడు. పిల్లడికి ఎవరూ లేరా? తండ్రి తోబుట్టువులు, తాతలు, తండ్రి తోబుట్టువులు, నీవాళ్లు, చుట్టాలు, నేస్తాలు ఎవరు ఎవరూ లేరా? ఇంత ఊరుంది, ఇంత దేశం ఉంది, ఇంత జనాభా ఉంది, ఇంతమందిలో ఎవరూ లేరా? అడవిలో ఉన్నట్టున్నాం బాబు. అడవిలో అతి చీకటి, అక్కడ పులులు పాములు, అక్కడ సూదుల్లా చీకటి చినుకులు. మరైతే పిల్లల్ని ఏం చేయడం? ఓయ్ ఎవరక్కడా? మీ స్టేషన్ కేసేనా? జైలు వారెంట్ రాయించినప్పుడు పిల్లడితో తల్లి అని గుమాస్తా చేత రాయించు, మర్చిపోకు. రాయకపోతే జైల్లో తీసుకోరు, బయటుంటే కుర్రాడు చస్తాడు. చిత్తం, వీళ్ళని తీసుకుపో. చిత్తం చిత్తం. ఏడుపు దూరమైంది. బయటుంటే చస్తారు, జైల్లోనే బతకాలి. రావుగారి మెదడంతా చీకటి గదిలా ఉంది. చీకటి గదిలో చీమల ఏడుపు, వాటి గురించి తేళ్లు జర్రులు. నరకం ఎలా ఉంటుంది? తేళ్లతో జర్రులతో అతి చీకటిగా. అక్కడే ఉంటాయి పగబట్టిన చలిచీమలు.
చేతజిక్కి నా చేతులు నల్లతాచులు, నా చేతుల మూతుల్లో 5 నాలికలు, అన్నేసి కోరలు, ఈ సిరాలో విషం, నా కాలంలో కాటు. తర్వాత కేసు వేగరం పిలువు. అడ్మిషన్ కేసులన్నీ ముందర రాని. 5 గంటలు దాటితే జైల్లోకి తీసుకోరు. జైలుకి పగలు వెళ్ళాలి, పిల్లలతో సహా. అడవి కంటే జైలే మెరుగు. ఈ కేసేమిటి? తాగుడు. తాగేవా? తాగాను సార్. డబ్బు కట్టుకుంటావా? నూకాలమ్మ జాతరకి తాగాను సార్. డబ్బు కట్టుకుంటావా? పండుగ కూడా తాగకూడదా సార్? డబ్బు కట్టుకుంటావా లేదురా రాస్కాల్. జోబీలు ఖాళీ సార్. 4 వారాలు జైలు జైలు. తర్వాత కేసు వేగిరం పిలువు. ఎవడువాడు? 18 ఏళ్లవాడు, పడుచుతనం లేనివాడు, లోతుకుపోయిన కళ్ళు, చొచ్చుకుపోయిన దవడలు, మాడిన ముఖం, ఎండిన గుండెలు. ఏం కేసు? చోరీ. కాగితాలిచ్చారా? ఇచ్చారండి. నిన్న సంబరంలో జేబు కొట్టావుట, నిజమేనా? నిజమేనండి. చోరీ నేరం చేసావా? చేశానండి. నిన్నెప్పుడో చూసినట్టుంది, ఇదివరకోసారి వచ్చావు కదూ. సారా కేసులో మీరే 2 నెలలు జైలేశారు. బయటకొచ్చి ఈ పని ఎందుకు చేసావు? సారానే అమ్ముకోలేకపోయావా? మదుపెవడెడతాడండి? మదుపులేని బిజినెస్ ఏటంటే జోబీలు కొట్టడమేనన్నారంతాను. ఎవరన్నారు? జైల్లో అందరూ. చోరీ చెయ్యకూడదు, తప్పు. సారాకి జైలే, చోరీకి జైలే, ఏదైతే నేటండి. ప్రథమ తప్పు కింద వదులుతాను. జామీనుకి ఎవరైనా ఉన్నారా? లేరండి. ఈసారి వచ్చావంటే 6 నెలలు, నీ మంచికి చెప్తున్నాను. ఈసారికి నెల పో. నేరాలకి తేడా లేదు, దేనికైనా జైలే. తర్వాత కేసు పిలువు. తర్వాత తర్వాత. మామూలుగానే ఉన్నాను, మరేం భయం లేదు, మనసు సర్దుకుంటుంది. అనవసరంగా గాబరా పడ్డాను. ఈ ముసలమ్మెవరు? పాత ముసలమ్మే. ముసలమ్మ, కోర్టులో కనిపించొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను? జరుగుబాటు ఎలా బాబు మరి? ఈసారి సారావేనా? ఈ పాల అబద్ధం కేసు బాబు. సారా కేసేనా? సారా తప్పితే కళ్ళు. అయి కాక నాకు ఇంకేటుంటుంది బాబు? అన్ని సుట్లొచ్చాను, ప్రొహిబిషన్ కేసల్లా తప్ప మరెంతలైనా వచ్చానా? ఈ సుట్టు కూడా సారాయే కాని బాబు, ఒట్ట అబద్ధం కేసు బాబు. వాదించుకుంటావా? నానెప్పుడైనా ఓదించానా? కడితే జరిమానా, కాకపోతే జైలు. నానెప్పుడు ఓదించను బాబు, కేసు కొప్పేసుకుంటాను బాబు. సారా దొరికిందా? దొరికింది. నేరం చేసావా? ఏ ఏ ఏ ఏ చేసేనని చెప్తున్నా కదా. డబ్బు కడతావా? టైం ఇస్తాను. 3 నెలలు జైలు జైలు. అదే 10 ఏళ్ళు బాబు. కానీ చూడు బాబు, వండం రాయించు బాబు, ముసిల్దాన్ని ఆ జొన్న కూడా తినలేను, చచ్చిపోవాలన్నమాట. ముసిల్దాన్ని చంపాక వండం రాయించు బాబు, వచ్చే జన్మలని కడుపును పుడతాను ముసిలి ముండ కూతుర్ని. పోపో బయటికి పో. బాబు వండం.
చూస్తాను, బయటికెళ్ళు. ఓయ్ తీసుకుపోండి. వీళ్ళందరికీ తమాషాగా ఉంది. పుట్టింటికెళ్ళినట్టు పెడుతుంది ముండ. వీళ్ళని స్పేర్ చేయకూడదు. అబద్ధం కేసుట, ఒప్పేసుకుంటుందిట. అబద్ధం కేసులో జైలేసినందుకు ఆ పాప నాకంటుకోవాలని దొంగముండ దురుద్దేశం. రాస్కెల్స్, అంతా రాస్కెల్స్. అనవసరంగా వీళ్ళని చూసి కనికరిస్తున్నాను. వేధవల్ని పాతేయాలి. కాటేస్తే చస్తారు, పగపడతారు రాస్కెల్స్. తర్వాత వాళ్ళని రమ్మను. ఆ కేసు మరోటి మరోటి మరొకరు. 12 ఏళ్ల పిల్ల, 50 కట్టు. నీ బాబొచ్చాడా? ఇలా రమ్మను. టైం ఇవ్వను, కట్టకపోతే స్కూలుకి పంపించేస్తాను. 2 ఏళ్లు ఉంటుంది చూసుకో మరి. వేగిరం కట్టి 20 ఏళ్ల పడుచు, 60 జరిమానా. వేగిరం కట్టు, కట్టకపోతే 6 నెలలు. కట్టేస్తావు కదా, కట్టకపోతే తెలీదా? కాటేస్తాను. వేళ్ళు పోయిన ముసలాడు, నీ రోగం చూసి జాలిపడను. 200 కడితే కట్టు, లేకపోతే జైలుకు పో. నీ షావుకారేడి రమ్మనిలా రమ్మను. వేగిరం కట్టి కట్టవా? 4 నెలలుండైతే అన్నం రాయను పో. మరొక పడుచువాడు, 4 గ్యాలన్ల సారా దొరికిందా? దొరికింది. 5 నెలలు జైలు జైలు. జరిమానా కడతాను బాబు. వీల్లేదు. మొన్న Appa Rao కి 10 గ్యాలన్లకి 200 వేసావు బాబు. నోర్మొయ్యరా రాస్కెల్. డబ్బు తెచ్చాడు బాబు షావుకారు. వీల్లేదు. రెడీగుంది బాబు. వీల్లేదు. బాబు బాబు 5 నెలలుండు. బాబో బాబో రాసేశాను. బాబో బాబో జైలెద్దు బాబో, జరిమానా కడతాను బాబో, జైల్లో చంపేస్తారు బాబో, నన్ను చంపేస్తారు బాబో, జరిమానా కడతాను బాబో. చంపేసినా సరే వీల్లేదు. బాబో బాబో నా కేసు కాదు బాబో, షావుకారికి బదలా నాను ఒప్పుకున్నాను బాబో, ఆడి కేసు బాబో, డబ్బు తెచ్చాడు బాబో, పోలీసు వాళ్ళని అడగండి బాబో, ఆడి కేసు బాబో, నాను ఒప్పుకోను బాబో, జరిమానా వేయిస్తామన్నాడు బాబో, జైలు వెయ్యకు బాబో, నా సారా కాదు బాబో, జవాన్ బాబుని అడగండి బాబో, జైలు వెయ్యకు బాబో. వీల్లేదు పో. బాబో బాబో నాను ఒప్పుకోను బాబో, వేస్తే జరిమానా వేయించు బాబో. లేదు, వీల్లేదు. బాబో బాబో చచ్చిపోతాను బాబో, పోలీసు వాళ్ళు వెనకాల తిరిగాను బాబో, వాళ్ళకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చాను బాబో, కేడిగాళ్ళందరికీ గుర్రు, నా మీద గుర్రు బాబో, బాబో బాబో జైల్లో కేడిగోళ్ళు నన్ను బతకనివ్వరు బాబో, ఎమికలు ఇరిచేస్తారు, అసిద్ధం తినిపిస్తారు బాబో, పేనాలు తీసేస్తారు బాబో, ఓర్డర్లు నిల్చొని చూస్తారు బాబో, కలుగు చేసుకోరు బాబో, జైలొద్దు బాబో, చంపేస్తారు బాబు, బాబో బాబాబు బాబాబు. వీడిని తీసుకుపోండి. హాల్లో గలాట, కిటికీల దగ్గర జనం, అల్లరి, కేకలు, పెద్దగా ఏడుపు. ఆఖరికి చల్లారింది. పగలు పగలు రాక్షస పగలు. వార్డర్లు కలుగు చేసుకోరు. కోణ్ణి కోసుకుని తినేసినట్టు వీణ్ణి కేడిగాళ్ళు తినేస్తారు. రాక్షసులు వీణ్ణి నంచుకు తినేస్తారు, నవిలి మింగేస్తారు, కటకట కొరికేస్తారు. నే వెళితే నన్ను వేగిరం తర్వాత కేసు, నే వెళితే నన్ను క్విక్ క్విక్, నే వెళితే నన్ను ఛ నే వెళ్ళను.
వెళ్ళకపోయినా పగబడతారు రాస్కెల్స్. పైకి రానివ్వను, చీకట్లో చావమంటాను, బతికినంతకాలం జైల్లో చావమంటాను. తర్వాత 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 నేనక్కడికి వెళ్ళను. నేనేం తప్పు చేయలేదు, పాపం చేయలేదు. పాపాలన్నీ ఈ వెధవలే చేస్తున్నారు. ఈ పాప పట్టపగలు సారా మోసింది. వాడు పండుగకి అదే పనిగా తెగ తాగాడు. వాళ్ళు వెళ్ళాలి అక్కడికి, నేనెందుకు వెళ్ళాలి? పాపాలు చేసిన వాళ్ళు పబ్లిక్గా చేస్తున్నారు. షావుకారులు సారా అమ్మి అమ్మి ఊరికి మొగుళ్ళు అవుతున్నారు. పోలీసులు మామూలు దండుకుని వాళ్ల గులాములుగా కూలీలకు ఎములాళ్ళు అవుతున్నారు. పత్తిలోంచి నూలు తీసినట్టు ప్లీడర్ సారాలోంచి ఫీజులు ఒడుకుతూ దుక్కబలుస్తున్నారు. గుమస్తాలంతా తినమరిగి పోతరిస్తున్నారు. అయితే మేం జైలుకి వెళ్ళాం. జైళ్ళన్నీ అభాగ్యులకి, దౌర్భాగ్యులకి, దరిద్రులకి. తర్వాత కేసు ఏమిటో? అయ్ వేగరం పిలవ్వేరా? పిలిచాను సార్. ముద్దాయి అడుగో. ఏడి అడుగో. ఎవడో మొండివాళ్లా ఉన్నాడు, పెంకగా నిల్చున్నాడు, పొగరగా చూస్తున్నాడు. ముసలితనపు దొంగ చూపుని పొగరుతో కలిపి చూస్తున్నాడు. వీడి మీద సారా కేసేనా? వీడి మీద పులుపు కేసు సార్. సరే, ఏమిరా కాగితాలు ఇచ్చారా? ఇగో నీ దగ్గర పులుపు దొరికిందా? పులుపు దొరికిందా అంటే ఏంటండి, సరిగ్గా చెప్పండి. పులుపంటే నిమ్మకాయ పులుపా, చింతపండు పులుపా, ఏటండి సరిగ్గా చెప్పండి. ఓమోమో, పద్ధతి కావాలా నీకు? పద్ధతో ఏటో సరి చెప్పండి వింటాను. అయితే విను, నీ దగ్గర నిషా పదార్థం చేయడానికి పనికివచ్చే సామాన్లు అంటే కొంచెం అమోనియా పిండి, కొంచెం బెల్లం, కొంచెం పులిసిన బెల్లపు ఊట దొరికాయట. అందుచేత నేను మద్రాసు ప్రొహిబిషన్ యాక్ట్ 41G section ప్రకారం ఎందుకు శిక్షించకూడదు? ఏమైనా చెప్పుకుంటావా? ఏటది మళ్ళా చెప్పండి, నాకేటి బాధపడ్డం లేదు. వీడికి తల తిరుగుతోంది, సందేహం లేదు. మళ్ళీ చెప్తున్నాను, సరిగ్గా విను. వింటున్నాను. నీ దగ్గర నిషా పదార్థం తయారు చేయడానికి పనికివచ్చే సామాన్లు అంటే అంతా చదివాను కదా, బోధపడిందా? ఏమైనా చెప్పుకుంటావా? చెప్పుకుంటానండి. చెప్పు. కళ్ళుంది తెలుసు కదండి? తెలుసు. కల్లుల నిషా పదార్థం ఉందా లేదా? ఉంది కదండి. అలాగుండండి. తొలత మీరేటన్నారండి? నిషా పదార్థం తయారు చేయడానికి పనికివచ్చే సామాన్లు దగ్గరుంటే నేరమే కదండి. అలా ఆగండి. పుల్లకల్లు నిషా పదార్థం కదండి. ఏ పుల్లకల్లు చెయ్యాలంటే ఆగండి ఆగండి, పుల్లకల్లుకి ముందు తీపికల్లు తీయాలి కదండి. ఉండండి ఉండండి, అలా ఆగండి. నాను మీలా చదువుకోలేదు, కోటు సొక్క వేసుకోలేదు, మరందుచేత అలా ఆగండి. మరింక వినండి. పుల్లకల్లు చెయ్యాలంటే అంటే నిశా పదార్థం తయారీ చేయడానికి పనికొచ్చే తీపికల్లు ఎందలుందండి? తాటి చెట్లల్లో ఉంది, ఈత చెట్లల్లో ఉంటుంది, అందలుందండి. మరి ఆ కాడికైతే తాటి చెట్లకి జైలు చెప్పాలా, ఈత చెట్లకి ఫైన్ అయ్యాలా? రైటేనా? రైట్ అవునా కాదా? ఏటలా నాలికెళ్ళ పెట్టేసినావు? ఎయి చూద్దాం ఆటికి జైలు. ఎయ్.
వీడికి పొగరెక్కువగా ఉంది, అణిచేయాలి. నార్మయ్యే. దానికి జైలు చెప్పలేకపోతే సెట్టే కాబట్టి నరికి పారించి. వీడికి తల తిరుగుతోందా, మతిపోతోందా? నువ్వు నేరం చేసావా రాస్కెల్? రీజనింగ్ తీస్తే రాస్కెల్ అంటాడు. చూడండి పీడర్ బాబులంతా చూడండి, న్యాయం ఏ విధంగా ఉందో చూడండి. షటప్, నేరం చేసావా లేదా? సటప్ గిటప్ అనమోక, సొక్కా వేసుకోలేదని చెప్పి అనువు చెయ్యేసి పాస్ పీస్ అంటే నాను పడను. నాను నీకన్నా ఎక్కువ బతికే బతికినాను. సాల్ట్ వాళ్ళకి ఈ చేత్తో 25 ఏళ్ళు కట్టుబడి కట్టేవాణ్ణి. అంత డబ్బు చూసుండవు. నెక్కెట్టేసరికి తెల్లారుద్ది. ఏటనుకుంటున్నావేటో? నోర్మోయ్, ముందు నేరం చేసావో లేదో చెప్తావా చెప్పవా? ఏటలా ఎరగడిపోతున్నావు? నేరం చేసావా అంటావా? చేశాను. ఏటైతే? 6 నెలలు. 6 నెలలేటి జైలు? ఉస్, అంతే కదా. ఆ పాటిదానికి చెమటెక్కిపోద్దనుకున్నావా? భయం పడి గుండాగిపోద్దనుకున్నావా? 6 నెలలు కాదు, 2 సంవత్సరాలు వేసుకోవయ్యా. ఎయ్, 2 ఏళ్ళు ఎయ్యి చూద్దాం. ఎయ్యి నేవు, నీకెయ్యడానికి రూల్స్ నేదు, ఫుల్ పవర్సే నేదు. నువ్వేటేసావు? ఏసేపు? షటప్ రాస్కెల్, వీడిని పైకి తీసుకుపోండి క్విక్. పట్టుకున్న వారికి 2 చేతులు ఇచ్చేసి గుమ్మం వైపుకు ముందుకు నడుస్తూనే వెనక్కి తిరిగి చూస్తూ బూతులు తిడుతూ వెళ్ళాడు ముసలాడు. వాడి నోట్లో ఎన్ని బూతులున్నాయి? కాలాంతపు లంచి కొడుకు. చ, బూతు మాట. ఈ సారా కేసులతో వీటి వల్ల నాకు కూడా సహవాస దోషం. ఛ, ఈ రాస్కేల్స్ అంతా నన్ను పాడు చేస్తున్నారు, నాశనం చేస్తారు, నరకానికి పంపిస్తారు. కాదు, అమాయకపు వెధవలకే జైళ్లు నరకాలును. ముసలాడు అమాయకుడా? వాడికి జైలుంది కాని నాకు నరకం లేదు. నరకం, నరకం, నరకం ఎలా ఉంటుంది? చీకటిగా. తర్వాత తర్వాత వేగరం పిలువు, వరుసగా రాని. 6 వారాలు, నెల, 3 వారాలు, 4 నెలలు. నేరం చేసావా? 5 మాసాలు పో. తాగావా? డబ్బు కట్టుకుంటానంటావా? వద్దు, జైలుకు పో. 4 వారాలు. కళ్ళు గీసావుట? గీసావా? ఈత చెట్టు కాదు, తాటి. తాటి చెట్టుకి జైలు చెప్పాలి, ఈత చెట్టుకి ఫైన్ వెయ్యాలి. ఎవడు వాడు? తర్వాత పిలు, వేగిరం పిలు, జైలు చెప్పాలి, పట్టపగలే చెప్పాలి. 5 దాటితే తీసుకోరు. తల్లి కొడుకు రాజమండ్రి వెళ్ళాలి. ఎస్కార్ట్కి ఫోన్ చేశారా? లేదు. వేగిరం చేయండిరా రాస్కెల్స్. రాస్కేలే కాదు, ఇంకా మాటలు అనగలను. ఆ పిల్లడు నేరం చేశాడా లేదా? చెయ్యలేదు. అయితే చెప్పండి జైలు. నరకంలాగే జైల్లో కూడా చీకటేనా? జైలు నరకం తీసిపారి మన హాల్లో కావలసినంత చీకటి. తర్వాత తర్వాత ఏం కేసు? సారావే. నాకు మరికి మోక్షం లేదు. నేరం చేశానంటావా? అయితే వాటితో పాటు నీకును. ఏడు బాబుగారు, నీకు తెలుసు వీడికి జైలు చెప్పేశాం. మరింక తాటి చెట్టుకి జైలు చెప్పాలి, ఈత చెట్టుకి ఫైన్ వెయ్యాలి, నీ పెళ్ళాం ముండమయ్యాలి, నీ పిలక ఊడదీయాలి. ఏమైనా అన్నారా సార్? తర్వాత కేసు పిలు పిలు. కుంచాలమ్మా కుంచాలమ్మా వత్తన్నా బాబు. నూకాలమ్మ ఎక్కువ, కుంచాలమ్మ ఎక్కువ.
కుంచాలమ్మెవరు? నానుబాబు, నీకు నెల జైలు. ఇదేటి బాబు నెల జైలు, మాట్లాడకపో. తమరు దాన్ని ఇంకా క్వశ్చన్ చేయలేదు సార్. బెంచి గుమస్తావేనా నువ్వు? అవును సార్. నీకు 6 నెలలు. ఏమిటి? షటప్, 6 నెలలు వేసాను పో. తర్వాత ఎవరక్కడా? ఇలా రా, నీకు జైలు చెప్పాలి, రా రా. 3 వారాలు పో. వాడిని ఇలా ఈడ్చుకురా. ఆ ప్లీడరు హెడ్డు మాట్లాడుతున్నారు, ఇలా ఈడ్చుకురండి. అలా ఉండండి, నీకు జైలు, నీకు జేబులు, పొండి, మాట్లాడకండి. బంట్రు తేడి. ఒరే రమణ, నువ్వు వెళ్ళి తాటి చెట్టుని ఇలా ఈడ్చుకురా, కస్టడీలోకి తీసుకో, ఇది నా ఆర్డరు, వెళ్ళు. ఈత చెట్లన్నీ నరికి పారేయి, చీకటి పడే లోపున పని పూర్తి చేసిరా. ఉండు, దీపం వెలిగించు, చీకటిగా ఉంది. వేధవా, హాలంతా జైల్లా నరకంలా చీకటిగా ఉంచేవే. చీకటి గదిలో చీమలు ఏడుస్తున్నాయి, వెళ్ళి చూడరా బాబూ. చీమలు కాబోలు చూడరా, చీమలురా బాబు, చలిచీమలు, పగబట్టిన పెనుచీమలు తినేస్తాయి, ముక్కలెక్కలాగేస్తాయి. వస్తున్నాను, రావద్దను, ఆపు ఆపు ఆపు, రావద్దు రావద్దు, వద్దు వద్దు, రాకండి బాబుల్లారా, రాకండి రాకండి. 2 రోజుల తర్వాత మధ్యాహ్నం 1 గంటకి ఊరవతల ఓ పెద్ద గేటు దగ్గర ఓ కారు బర్రను వచ్చి ఆగింది. ఆగగానే దగ్గర పాకలో ఉన్న పాటకపు జనమంతా కారు చుట్టూ కండచీమల్లా మూగారు. కారులోంచి ఒక పోలీస్ జవాన్ బయటికి దిగి వారందర్నీ దూరంగా వెళ్ళిపోమన్నాడు. వాళ్ళు 2 అంగుళాలు వెనక్కి జరిగారు. కారులోంచి భూతాలు, చీమలు, నే రాను, కండలు తినేసి నన్ను చంపేస్తాయి, పగబట్టేస్తాయి, తినేస్తాయి, చంపేస్తాయి, అవిగో చీమల కొంపలు, నే రాను రాను అని కేకలు వినిపిస్తున్నాయి. 10 నిమిషాలు పెనుగులాట జరిగింది. జనంలో మేస్ట్రీటు మేస్ట్రీటు అని గొడవ బయలుదేరింది. అతణ్ణి ఇద్దరు లోనుంచి తోసి ఒకరు బయట నుంచి లాగ్గా ఎంతో పోట్లాడిన పిమ్మట చివరికి ముగ్గురు పోలీసులు పట్టుకోగా వెర్రిగా వాళ్ల మధ్య నిలబడ్డాడతను. జనాన్ని చూసి బెదిరే లోపున అతని కళ్ళు ఎదురుగా ఉన్న గేటు మీద బోర్డు మీద పడ్డాయి. బోర్డు మీద అక్షరాలను పైకి బిగ్గరగా విడివిడిగా చదివాడతను. గవర్నమెంటు పిచ్చాసుపత్రి. ఓహోహో, మర్చిపోయాను, గవర్నమెంట్కి పాపం పిచ్చెక్కింది కదూ, ఎలా ఉందో ఏమిటో, పదండి చూద్దాం. అలా నిలబడి చూస్తారేమోయ్ జవాన్లు, పదండి చూద్దాం అంటూ అతని గేట్లోకి దారితీశాడు. గవర్నమెంట్కి పిచ్చెక్కడం కాదుగాని మనం బతికాం అనుకుంటూ అతని వెనక పోలీస్ ఎస్కార్ట్ పార్టీ నడిచింది.
మీరింతవరకు ఆరు సారా కథల నుండి
మోక్షం కథ విన్నారు.
రచన కీర్తిశేషులు రావిశాస్త్రి గారు, వినిపించిన వారు పప్పు భోగారావు.
ఈ కథ తొలి ప్రచురణ విశాలాంధ్ర దినపత్రిక 14/5/1961, పుస్తక రూపం ఆరు సారా కథలు, సంకలనం బంగారు కథలు 2001. ఇంతటితో ఆరు సారా కథలు సంపూర్ణం. మరో ప్రముఖ రచయిత కథతో వచ్చే వారం కలుసుకుందాం.
అంతవరకు సెలవు, నమస్కారం.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.